గతంలో తెలుగుదేశం పార్టీ అమరావతి నిర్మిస్తానని అమరావతికి సంబంధించిన భ్రమను ప్రజలందరూ కూడాను కలిగించింది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో పనిచేస్తున్న రైతు కూలీలందరూ కూడాను వారికి అందించాల్సిన వేతనం అంటే పెన్షన్ లాంటిది కూడాను ఇస్తామని చెప్పి గతంలో ప్రభుత్వాలు కేవలం 2,500 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. వాటిని పెంచుతూ గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5,000 పెంచుతూ కూడా ఉత్తర్వులను జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈరోజు తాడికొండ నియోజకవర్గంలో సిఆర్డీ పరిధిలో ఉన్న ఎవరైతే వ్యవసాయ అమరావతి రైతు కూలీలు ఉన్నారో వారందరికీ కూడాను 5,000 రూపాయలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం పెంచిన ఈ అమౌంట్ను గౌరవ మాజీ హోంమంత్రి ఈ స్థానిక ఏదైతే తాడికొండ నియోజకవర్గ సమన్వయకర్త సుచరిత గారు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే ఈ ఆలోచన వచ్చిన ముఖ్యమంత్రికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను పాలాభిషేకం చేశారు. అంతేకాకుండా రైతు కూలీలను కూడాను ఆదరిస్తూ వారి ఏదైతే కూలీని పెంచుతూ ప్రభుత్వం నేరుగా వారికి 5,000 రూపాయలు అందించడం పట్ల కూడాను ఇక్కడున్న రైతు కూలీలందరూ కూడాను సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం నాతో మాజీ హోంమంత్రి సుచరిత గారు ఉన్నారు. మేడం చెప్పండి, రైతు కూలీలు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ తాడికొండ నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించిన తరువాత మొట్టమొదటిగా నాకు ఈ అంశం దృష్టిలోకి వచ్చిందండి. నాకు తెలిసి దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, మరి ఆయన నోటీసులోకి తీసుకుపోవడము మరి ఏ ఇబ్బంది కలిగిందో కానీ వీళ్ళకి ఇంకా 5,000 అందట్లేదు అని తెలిసిన వెంటనే నేను ఫిరంగిపురం వాలంటీర్స్కు వందనం కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కేవలం 14 రోజుల్లోనే జీవో ఇచ్చి దాన్ని వెంటనే 5,000కు పెంచినటువంటి ఘనత మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కుతుందండి.
మేడం చెప్పండి, ఈరోజు janasena టీడీపీ పొత్తుల మీద కొంతమంది అందరూ కూడా బయటకు వచ్చి మళ్ళీ తిరిగి వైసీపీలో చేరుతున్నారు. అంటే టీడీపీ janasena పొత్తు ఎందుకని విఫలమైంది, మళ్ళీ అందరూ కూడాను జగన్ గారి పక్షాన్ని ఎందుకుంటున్నారు?
అంటే చెప్పాలంటే అండి, పొత్తులు పెట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఎన్నికలకు వెళ్ళినటువంటి ఆనవాయితీ అయితే లేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా సింగిల్గానే వస్తారు. ప్రజలు ఈరోజు సంక్షేమం చేశారు, ప్రజలు నా వెనకే ఉన్నారు అనే ఒక ధైర్యం, నమ్మకంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు 175కు 175 మాకు వస్తాయని బలంగా విశ్వసిస్తున్నారు. ఎప్పటిలాగే ఆయన పొత్తులు పెట్టుకున్నారు. మరి మొన్న చూసాము తెలంగాణలో ఏం జరిగింది, కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లో జనాలు విశ్వాసం కోల్పోయారు. గతంలో ఇచ్చినటువంటి అండదండ కూడా ఇవ్వాలంటే ఈసారి ఆలోచించేటువంటి పరిస్థితికి వచ్చారు. అందుకే ఈరోజు ఈ పరిస్థితి అని నేనైతే నమ్ముతా ఉన్నాను.
మేడం చెప్పండి, సిద్ధం సభకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? 10వ తేదీన ఇప్పుడు కూడా మీరు పిలుపునిచ్చేశారు, ఈ మండలం నుంచి చాలా ఎత్తున కూడా ప్రజలు రావాలని.
ఖచ్చితంగా అండి, ఈరోజు జరగబోయేటువంటి ఆఖరి సిద్ధం సభ, అందులో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారని అనుకుంటా ఉన్నాము. మరి దానికోసం ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.
అంటే ప్రతిపక్షాలకి గుంటూరు కారం తగులుతుంది.
జరగబోయే ఖచ్చితంగా అండి, దాదాపు 15 లక్షల మంది తరలి వచ్చి ఈ సిద్ధం సభను విజయవంతం చేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఈ తాడికొండ నియోజకవర్గం నుండి కూడా దాదాపు 15,000 మంది తరలి వెళ్తారన్నటువంటి సమాచారం అయితే ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే రాజధాని అని భయపెడతా ఉన్నారో, బూచిగా చూపిస్తున్నారో, ఈ ప్రాంతం నుండే పెద్ద ఎత్తున సిద్ధం సభకు వెళ్ళడానికి ప్రజలు సిద్ధపడుతున్నారు అనేటువంటి ఒక శుభవార్త కూడా మాకు తెలుస్తూ ఉంది. అందుకే అది పూర్తి స్థాయిలో ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం, భరోసాతో ప్రజలందరూ కూడా ఆ సభకు తరలి రావడానికి ఆసక్తి చూపిస్తా ఉన్నారు.
మేడం చెప్పండి, అందరికీ ఆల్మోస్ట్ ఇచ్చినట్టేనా ఈరోజు రైతు కూలీలందరూ కూడా?
కేవలం ఒక తుళ్ళూరు మండలమే కాకుండా అండి, ఈరోజు మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి సిఆర్డిఏ పరిధిలో ఉన్న 17,000 మందికి ఈరోజు లబ్ధి చేకూరడం జరిగింది.
అంటే సిఆర్డీ లిమిట్
కేవలం ఒక తాడికొండ నియోజకవర్గానికే కాకుండా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు కూలీలకు కూడా ఈరోజు ఈ యొక్క గొప్ప మంచి జరిగిందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. దీనికి ప్రభుత్వానికి వచ్చి నెలకు దాదాపు 8.5 కోట్ల రూపాయలు అదన భారం పడుతున్నప్పటికీ కూడా మరి వాళ్ళందరికీ వెంటనే మంజూరు చేయడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి గొప్ప మనసుకు నిదర్శనంగా తెలుస్తుందండి.
అదనం బాగా. మొత్తంలో కూడాను రైతు కూలీలకు ఏదైతే గతంలో గౌరవ ముఖ్యమంత్రి చెప్పారో ఆ కోరికను కూడా, అంటే పెంచిన అమౌంట్ కూడాను ఈ రోజు రైతులకు అందజేయడం జరిగింది. జర్నలిస్ట్ భానుచంద్రతో కలిసి idream కోసం అబ్దుల్.